Audio Jungle. Audio Jungle.
Communist ఉద్యమంలో ప్రత్యేకించి చెప్పాలంటే కార్మికోద్యమంలో ప్రత్యేక పాత్ర ఏర్పరచుకున్నటువంటి సీనియర్ నాయకులు కామ్రేడ్ స్వయంపాకుల మురళీకృష్ణ గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి నివాళులు అర్పించేటటువంటి కార్యక్రమం ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. ముందుగా ఆయన చిత్రపటానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారిని మాల వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ కామ్రేడ్ మురళన్న, జోహార్ కామ్రేడ్ మురళన్న. సాధిస్తాం సాధిస్తాం మురళన్న ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం మురళన్న ఆశయాలను, పయనిస్తాం పయనిస్తాం మురళన్న బాటలోనే, పయనిస్తాం పయనిస్తాం మురళన్న బాటలోనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జయప్రదం చేయండి సిపిఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను.
కామ్రేడ్స్, అదే పూలు వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం. మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రమాదేవి గారు, మన జిల్లా కార్యదర్శి మూలం రమేష్ గారు, సిపిఎం సీనియర్ నాయకులు చంద్ర రాజగోపాల్ గారు, అదేవిధంగా మన చంద్రన్న గారు, అందరూ కూడా జోహార్ కామ్రేడ్ మురళన్న, జోహార్ కామ్రేడ్ మురళన్న, సాధిస్తాం సాధిస్తాం మురళన్న ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం. అందరూ అందరూ
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా. ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా. ఎర్ర జెండా బిడ్డలోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ,
ఎర్ర జెండా బిడ్డలోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా.
ఎర్ర జెండా గుండెల్లో.
కామ్రేడ్ స్వయంపాకుల మురళీకృష్ణ, అందరం మురళి అన్న అంటుంటాం, నా తరఫున మన సంతాపాన్ని తెలియజేస్తున్న ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాను. నేను విద్యార్థిగా ఉన్నప్పుడు నెల్లూరులో అప్పటి నుంచి ఆయనతో పరిచయం. ఆయన అంటే నాకు గుర్తున్నంత వరకు రంగనాయకులపేటలో బీడీ కార్మికుల్ని ఆర్గనైజ్ చేయటంలోనూ,
లంగర్
లంగర్ లంగర్ చుట్టలో దాన్ని ఆర్గనైజ్ చేసిన దాంట్లో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర. తర్వాత అది మూసేసినారు అనుకుంటాను, మూతపడింది.
అవును.
దానిట్లో ముఖ్యమైనటువంటి పాత్ర. రమేష్ చెప్పినట్టు వెంకటేశ్వరం ఇన్ఛార్జిగా ఉంటూ సైకిల్ మీద వెళ్తుండేవాడు. బాగా నచ్చిన గుణం ఏంటంటే చివరిదాకా ముసలితనం వచ్చినా సరే కష్టపడి పనిచేయటం, అది మనందరం స్ఫూర్తినిచ్చేటువంటి అంశం. కానీ డిసిప్లైను, క్రమశిక్షణ, క్రమశిక్షణతో పాటు ప్రశ్నించేటువంటి తత్వం. అంటే అది అరాచకం లేకపోతే అడ్డగోలుతనం కాదు. జక్కా వెంకయ్య గారిని కూడా నిలదీసి అడగలిగిన శక్తి ఆయనకు ఒక్కడికే ఉంది. మిగతా వాళ్ళు మాట్లాడలేమన్నా మాట్లాడలేకపోయినా ఏంది వెంకయ్య అని చెప్పిన చొరవగా అడగలిగినటువంటి వాడు. డాక్టర్ రామచంద్రారెడ్డితో పాటు సహచరుడుగా ఉండి పనిచేశాడు. ఆ రకమైనటువంటి పార్టీ బయట కానీ లోపల కానీ చాలా ధైర్యంగా నిలబడినటువంటి వ్యక్తి. నిర్బంధాల్లో, శత్రువులు దాడి చేసినటువంటి నిర్బంధాల్లో ఇప్పుడు చంద్రన్న ఇక్కడ మన మధ్య ఉన్నాడు. ఇంకా చాలామంది కామ్రేడ్స్, ఇక్కడ టౌన్ కామ్రేడ్స్ ఆ నిర్బంధాలను ఆ టైంలో చాలా తీవ్రమైనటువంటి నిర్బంధం, ఒకవైపు రౌడీలు, ఇంకోవైపు పోలీసు నిర్బంధం, ఇవన్నీ సందర్భంలో ఆ తరంలో చివరిదాకా నిలబడి ఆఖరి శ్వాస వరకు కమ్యూనిస్టుగా ఒక స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని అందించాడు. ఆయనకి జోహార్లు అర్పిస్తూ పార్టీ తరఫున సెలవు.
చేసేదానికి కృషి చేశాడు నిరంతరం. ఇయే కాక ట్రేడ్ యూనియన్ రంగంలో కార్మికులకి ఏ సమస్య వచ్చినా కార్మికులకి ఒక రూపాయి రావాలి, ఒక పైసా రావాలనేటువంటిది యజమానితో అట్ట పోరాడి వాళ్ళకి రావాల్సిన రాయితీలను సాధించేదానికి కృషి చేసేవాడు. పేపర్ మిల్లు కానీ లేదా స్టౌనస్పేటలో ఉండేటువంటి కార్మికుల యొక్క వేతనాల కోసం చర్చల్లో జరిపేటప్పుడు అయా పెద్ద ఆయన తీసుకురాబాకండి అనేటువంటి, అంటే యజమానులు అంటే ప్రతి దాంట్లో కూడా ఏడ కూడా రాజీ పడ్డు, మీరు ఎవరన్నా రండి అనే మాట మాట్లాడేవాళ్ళు. అట్టా కార్మికుల పక్షాన నిలబడి కార్మికుల కోసం నిరంతరం పనిచేసేవాడు. అదే కాక ఇవన్నీ టౌన్ నిర్మాణ ఉద్యమంలో కూడా, టౌన్ ఉద్యమంలో సంతపేట ప్రధానంగా ఆ ప్రాంతంలో ఉద్యమాన్ని నిర్మించే కానీ నెల్లూరు నగరంలో అన్ని ప్రాంతాలకు సైకిల్ వేసుకుని బయలుదేరి ఉదయాన్నే బయలుదేరితే జిల్లా కమిటీ నుండి ఏదన్నా సమావేశం శాఖ అని చెప్తే రాలేకపోతే ఏరే వాళ్ళ చేత లెటర్ రాయించి, ఆ రోజుల్లో ఫోన్లు లేవు కాబట్టి ఆ లెటర్ను పంపించి సమావేశానికి రాలేదు, మీ పనులు మీరు చూసుకోండి అంటే అంత నిబద్ధతగా నెల్లూరు నగర ఉద్యమాన్ని నిర్మించే దాంట్లో ఒక పాత్ర నిర్వహించినటువంటి మురళన్నకి ప్రధానంగా జోహార్లు అర్పిస్తుంది.
ఈరోజు మురళీ గారిని గురించి తలుచుకుంటే ఆ రోజుల్లో ఎంత కష్టపడ్డా అంటే ఆయన ఆ విధంగా సైకిల్ దొక్కుంటూనే వెంకటేశ్వరపురం గ్రామాలు అన్నీ తిరిగి అందరినీ ప్రోత్సహించి నిలబడి అండగా నిలబడి చాలా గొప్ప వ్యక్తిగా నిలబడ్డాడు ఆయన. ఏ రోజు కూడా అదే ప్యాంటు అదే షర్ట్ తిరిగాడు, ఫోటోలు తీసి ఇచ్చినా తీసుకునే మనస్తత్వం కాదైంది. అంత ఇది ఆయన ఇబ్బందుల్లో ఉండి కూడా అంత కష్టాల్లో తిరిగాడే కానీ ఎప్పుడు ప్రజల కోసమే పనిచేస్తాను ఇచ్చాం. ఎప్పుడు అర్ధరాత్రి పిలిచినా కానీ పరిగిస్తా వచ్చి ఏంది ఇబ్బంది ఏంది ఇబ్బంది అని అడిగే మనస్తత్వం కలిగిన ఆయన. అలాంటి కామ్రేడ్ని తలుచుకుంటూ ఈరోజు ఆయన శ్రద్ధాంజలి కోరుతూ సెలవు.